హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇప్పటికప్పటికంటారు మగవారు దుఃఖం మోకాళ్ళ అంటే ఆడపిల్లల దుఃఖం కుతికల అంటే అని అన్నారు. ఆడపిల్ల భూమి మీద ఉన్నన్ని రోజులు అవ్వరాలు చేసుకుంటూ బతికే ఆడపిల్ల మనకు బిడ్డ ఉండాలని అన్నది. బిడ్డ ఇవాళ నేను చచ్చిపోయినా మంచిది, కానీ నువ్వు భూమి మీద బతకాలంటే నేను చచ్చిపోతే మిమ్మల్ని సాదేటోళ్ళు ఎవరు ఉన్నారు? మిమ్మల్ని ప్రముఖులు చేసినాక నేను చచ్చినా మంచిది, కానీ మిమ్మల్ని నేను పెద్ద చేయాలని అనుకున్నాడుగా. నేను చచ్చి నా పిల్లలు బతికిస్తే నా పిల్లలు భూమి మీద కష్టపడో సుఖపడో నిష్ఠూరపడో ఇటు ఇటు కొంత పంపే.
ఇగో వాళ్ళ లొల్లి వాళ్ళకి కానీ అన్న.
మరి నా బిడ్డలు బతకాలంటే నేను కొంగు ఓడి కట్టుకుంటా. మగ పుట్టుక పుడితే దొంగతనం నాదు, ఆడి పుట్టుక పుడితే లంజతనం నాదు. నేను ఏళ్దామంటే రాజ్యాలు దొరకాయి కావచ్చు, అడక తిందామంటే ఊళ్ళు దొరకయా? అడుక్కొని తిని నా పిల్లలు చదువుకుంటానని కుమ్మరోళ్ళు ఇంటికి వచ్చిండు. కుమ్మరి మహాదేవుని ఇంటి ముందు నిలబడి రెండు చేతులు జోడించిండు. అర్థము లేనన్ను అయిపోయినాయి నా చేతులు, అర్థము లేదే. కొడుకుకి ఎతవారం అప్ప చెప్పిన, కోడలికి ఎతవారం అప్ప చెప్పిన ఇద్దరు పిల్లలు నా చేతులు పెట్టి ఇల్లు కొట్టిండు. అయ్యా నా పిల్లలు నేను చదువుకోవాలంటే నాకు ఒక్క చిప్ప కడుముంత ఒక్క బొడ్డు గురిగి ఇయ్యవయ్యా అన్నాడు. నీ బాకీ ఎట్లనన్నా తెలుపుకుంటే నా చేతులు అర్థం లేదని చేతులు జోడించిండు రాజు. అయ్యో నాయనా, ఇయ్యాల నీ భార్య చచ్చిపోయినాక నీ కొడుకు నీ కోడలు చేయబట్టి నీకు గీక తెచ్చింది, నువ్వు నలుగురిని పాపమన్నోనివే, నువ్వు నాకు దండం పెట్టకని కుమ్మరి మాదేవుడు ఒక చిప్ప కడుముంత ఒక బొడ్డు గురిగినిచ్చిండు. రాజు సిప్ప చేత పట్టిండు పిల్లల కొరకే. అయ్యా నేను భూమి మీద కొన్నాళ్ళు బతికి నా పిల్లల పెద్దోళ్ళు చేసినాక నేను చచ్చినా వాళ్ళకు బతుకు తెరువు రేవు బుచ్చబడుకోనైనా బతుకు అని చెప్పుతానా అని. అమ్మా ఆకలైతా ఉన్నదమ్మా, ఆకలైతా ఉన్నదమ్మా, అన్నదానము చెయ్యరో.
ఉన్నదమ్మా
అమ్మా ఆకలైతా ఉన్నదమ్మా. రాజుల ఇళ్ళల్ల పుట్టి, రాజుల ఇళ్ళల్ల పుట్టి బుచ్చపురాటాలచనా.
రాజుల ఇళ్ళల్ల పుట్టి
ఇళ్ళల్లో సమ్మక్క అవుతుంది అడుగు.
ఎంతటి ఎంత
వారికైనా వారికైనా
సతీష్ పేరు వచ్చేసిన
అయ్యో ఇంటి గర్వాలతనా అయ్యో ఎంతటి వారికైనా అయ్యో పాలున్న తల్లులారా పాలున్న తల్లులారా పిల్లలకు పాలు అయ్యరా
అమ్మ పాలు పోసే తల్లులారా.
నా తల్లులారా అయ్యో సిప్పదీత పట్టుకొని సిప్పదీత పట్టుకొని రాజు తిరుగుతున్నాడా. అయ్యో సిప్పదీత పట్టుకొని అయ్యో తల్లెంత నోమినాదో తల్లెంత నోమినాదో బ్రహ్మయడల రాజనా.
చిప్ప పట్టుకొని బావ దగ్గర పోయిందా? పెద్ద బావ దగ్గర పోతే
అయ్యో రాజుల్లా రాజమేనా.
అదే కోడల దగ్గర పోతే చెల్లె వేసిందాన
ఓ బిడ్డో అలా ఉన్నాయి మరి, అలా ఉంటే గోకి పారేద్దాం.
అకౌంట్లో పైసలు ఉన్నాయి,
ఉంటాయి.
నాకు అన్ను ఉన్నాయి అటు చెల్లె
ఇది ఉట్టిదే మన గొర్రెలకైనా ధైర్యం వస్తాయి పైసలు
రా నాన్న రాదు మొక్కనా.
నచ్చలేడు నచ్చలేడు.
మరి
అదే వదిలేసి.
బుచ్చ పడుకుంట పిల్లలను ఊళ్ళే ఒక రుచ్చము కింద తావరం పొందిండు. రోజొక్క వాడ రోజొక్క వాడకు చిప్ప పట్టుకొని పాడికి బరులున్న కాడ పాడికి బరులున్న కాడ పాలడుగుతండు పసిపిల్లల కొరకు. ఏటికి ఎట్లున్న కాడ వారి ఏదన్నా పనుంటే ఎప్పుడు నేను పని చేస్తే పట్టెడన్నం పెట్టుర్రు అని అంటాడు. ఇక అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా కొడుకంటే లేడు, కోడలంటే లేడు, ఇల్లంటే లేడు, తావురం అంటే లేడు. అయ్యా పిల్లల కొరకు ఇక ఊళ్ళ పొంటి చూడు, వాడల పొంటి తిరుక్కుంటానైనా.
రావో అయ్యో రామా.
ఒక నెల రెండు నెలలు, అప్పటి వరకు మూడు నెలలు ఆరు నెలల పిల్లలైరి. అదే పట్నముల వాళ్ళ పండు తిరుక్కుంటా బతుకుతాండు. కానీ అయ్యో తండ్రి నువ్వు ఎందుకు అడుక్కోవాలి, మనకేం తక్కువ అయిందని కొడుకు అత్తలేడు. వారి నా భార్య నీ కళ్ళల్లో మెరిసిన ఆదిన పిల్లలు వచ్చిన వాళ్ళ ముచ్చచ్చిన్నారా. వారి ఏలను కోడల మీద కన్నేసిన లంజ కొడుకు ఎన్నెన్న పడి సావాలని వదిలిపెట్టిండు. ఏ వాడకున్న ఏర్పడతలేదు. వాడు సత్తండనో తండ్రి కొడుకు అనుకుంటాడు, కానీ తండ్రి పిల్లల కొరకే భూమి మీద బతుకుతాడమ్మా. నా ఏడాది రెండు నెలలు మూడేళ్ళ పిల్లలు, ఏడాది రెండు నెలలు మూడేళ్ళ పిల్లలైనా ముచ్చటాడుతున్నారు, నాలుగేళ్ళ పిల్లలైనా నడిచాడుతున్నారు.
ఉన్నారమ్మా పిల్లలైనా ఉన్నారమ్మా
ఒక్కనాడు పిల్లలను దెబ్బన్నా కొట్టలే, మాటన్నా తిట్టలే. ఓరి హరిరామ అయ్యో
అయ్యో.
అయ్యయ్యో ఆడంగ పాడంగ ఐదేళ్ళ పిల్లలు అవుతారు. ఆ చెట్టు కిందనే పిల్లలు ఉంటారు. ఆ ఊళ్ళో పోయి అన్న వడకత్తాండు.
ఇయ్యరా పైసలు
ఈ అయ్యల్ని ఏదన్నా పని చెప్పు చేస్తాడు. పదో ఐదో దొరికితే పిల్లలకు అక్కర కట్టు
అయ్యానే రెండు వందల రూపాయలు
ఓరి అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే.
తెచ్చి ఎందుకు ఇదంతా ఖర్చు కావద్దా?
ఇది అయ్యరాదు ఇంకేది
వందదే వంద రెండు వందలు.
వంద తీసుకొని వంద అన్న సరే పోంగి ఇస్తాం వంద.
మరి అన్న అన్న అన్నయ్య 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 నాకు వంద ఇచ్చి వంద చదువు చదువుగానే వంద చదువునా
అన్న పేరు కూడా చదువుతూ తిన్ని. అయ్యయ్యో
ఏ
మరి
ఆ
అప్పటి వరకు ఐదేళ్ల పిల్లలను ఆ చెట్టు కింద ఉంచి ఊళ్ళోకి వేయండు తండ్రి.
ఏయ్ ఆ ఏయ్
మళ్ళీ అన్నవాడు కత్త రోజు పోయినవాడకు పోతే చూసిన బలిలాగం దొబ్బినవరు అంటారు అని రోజు ఒక్క వాడ రోజు ఒక్క వాడ మాదండి పట్నంలో అడకచ్చి పిల్లలతో ఆదుకుంటాండి అయ్యా.
ఏయ్ ఆ ఏయ్
మారాలి పేరు చదువు.
సాదుకోవంగా ఏయ్ ఆ ఊళ్ళో అమ్మలక్కల పిల్ల ఆ చెట్టు కింద ఆటకు పోదామంట.
మారాలు మా అత్తమ్మ మారాలు మారాలి పేరు చదువు. మా పెద్దవ్వ పెద్దవ్వ మారాలి
కోడలు నీలవ్వ అత్తమామ పేరు మీద యారాల పేరు
మరి
అన్న పేరు కూడా చదువు.
ఇవాళ యారాలు లచ్చవ్వ మరణించినందుకు అయ్యో తల్లి ఎంత చక్కని దానవే, నువ్వు ఏ లోకం వెళ్ళినావు, నీకు లొల్లి అనేది తెలియదు, ఒకళ్ళ జోలికి పోలేదు, భూమి మీద
ఆగుండి మీరు ముచ్చట పెట్టింది కానీ
పుట్టినాడు అవ్వను దాచుకున్నావు, అత్తలోన అవ్వను చూసుకున్నావు.
పైసలు తెచ్చినావా? నీ తెస్తుంది బాగా పెద్ద లోట్లు ఎత్తది.
సెల్లులు ఉన్నాయి మామయ్య.
పెన్నులా
సెల్లు సెల్లు
సెల్లులు ఉన్నాయట.
సెల్లులు ఉన్నాయా? అట్లయితే కొట్టు, మేము ఆ నెంబర్ కూడా చెబుతాం.
సరే లాస్ట్ కథ అయిపోయి ఒక్కసారి నా కథ పూర్తిగా కానిత్తలేదా?
మీ కథ కానీ ఇది మీ కథ కానీ
మంచిగా ఇప్పుడు కొంచెం.
అక్కడ చూడు, అది పైసలు వేసడానికి రాలే, అడగటానికి వచ్చింది.
లాస్ట్కే.
మరి యారాలు నీలవ్వ చెల్లె నీలవ్వ అక్క లచ్చవ్వ పేరు మీద మరిది బుచ్చయ్య, ఓ వదినే నువ్వు తల్లెనక తల్లి వల్ల ఏ లోకం మీరు అని మరి వదినే లచ్చవ్వ పేరు మీద, అదే కాక మరి తండ్రి పేరు మీద తల్లి పేరు మీద కొడుకు బుచ్చన్న, తండ్రి కొమరయ్య తల్లి భూమ పేరు మీద, మరి అత్తామామల పేరు మీద కోడలు మీద నీలవ్వ, ఓ అత్త భూమవ్వ, ఓ మామ కొమరయ్య, మాకు పెద్ద దిక్కుంటిరి, మా పెద్ద దిక్కు మాకు దూరమైపోతిరా అని ఉయ్యాల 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 కోగిలలే ఓ రామ,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
ఇయ్యల్ల ఈ పొద్దునే ఉయ్యాలో ఇంతేసి మందిలోన ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
యారాలు నీలవ్వ ఉయ్యాలో అక్కంత పిలిచినదా ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
ఏదవ మీ అక్క ఉయ్యాలో మీ అక్క లచ్చవ్వ ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
ఆ రూపుగా అనరాదు ఉయ్యాలో, ఆ మాట వినరాదు ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
నీ యారాలు ఓ వంగా ఉయ్యాలో నీకేమి చెప్పి బాయ ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
ఓ చెల్లె నీలవ్వ ఉయ్యాలో నా పిల్లలుంటండ్రు ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
మన పిల్లలు పైలమని ఉయ్యాలో మాటన్న చెప్పినా ఉయ్యాలో,
ఉయ్యాల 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 కోయిలలే వరమా,
నిన్ను పాపకారి దేవుడు ఉయ్యాలో పాపి కొంటావాయన ఉయ్యాలో,
ఉయ్యాల దేవుడు ఉయ్యాల పాల్గొండ వాయన ఉయ్యాల,
ఓ మరిది బుచ్చన్న ఉయ్యాలో పిల్లలు పైలమయ్యా ఉయ్యాలో,
ఓ మరి బుచ్చన్న ఉయ్యాలో పిల్లలు పైలమయ్యా ఉయ్యాలో,
దూసరించబోకు ఉయ్యాలో దూరము కొట్టబోకు ఉయ్యాలో,
ఉయ్యాలో దూదరింద బాగా ఉయ్యాలో దూరం కొట్టవకు ఉయ్యాలో,
మనవాలు మనవరల్లా ఉయ్యాలో నేను వాసిపోతానా ఉయ్యాలో,
మనవర మనవరల్లా ఉయ్యాలో నివాసిపోతున్నా ఉయ్యాలో,
ఇయ్యల్ల ఈ పొద్దున ఉయ్యాలో కొడుకు కోడలైన ఉయ్యాలో,
ఇవాళ ఈ పొద్దున ఉయ్యాలో కొడుకు కోడైనా ఉయ్యాలో,
ఇక కొడుకు కోడలైనా అత్త మామల కోడలు అవ్వయ్యనేమ కొడుకు యాదీతి చేసినారు.
ఉయ్యాలో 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 ఉయ్యాలో
కోడిగుడ్డు తిరగని ఇక ఈ కోటి బలగములో ఏడిగా కోరయ్యో ఏది ఏడన్న ఎవరికేమి చెప్పానా అయ్యో నా పిల్లలారా, ఆ నేను వెళ్ళిపోతా ఉన్నా, ఓ కోడాల నీలవ్వా, నాకు బిడ్డనుక బిడ్డ పోలే, నువ్వు నన్ను అరుచుకున్నావా, నువ్వు నా సేవ చేసినావా, ఆ నీ యొక్క బాకీలోన ఆ నేను వెళ్ళిపోతా ఉన్నా, ఆ అవ్వలే నీ బిడ్డ, ఆ నా బిడ్డ బతకవు, ఆ మీ ఇంటికి వస్తాది, నువ్వు అవ్వాను మరిపి ఓ నా కొడుక బుచ్చన్న, నేను అవ్వాను పోతా ఉన్నా, నేను అయ్యాను గలపోతా, యా పాపకారి దేవుడా నన్ను పాపగా పోతున్నాడు, దోసకారి దేవుడా ఆ దోసుగా పోతున్నాడు, మీరు కూరట్ల కలిపోలే, ఆ కూడి ఉండు కొడుకో, యా కాల వల్ల నీళ్ళ పోలే, ఆ కలిసి ఉండు కొడుకో, యా సయ్యన్న కూడినాదా, యా సర్గము అందినదా, ఇయ్యల్ల ఈ పొద్దున యా కొడుకు కోడలైనా పెద్దలా కలిసినారు, యా పేరాది చేసినారు. మరి అలా కొడుకు బుచ్చన్న, కోడలు నీలవ్వ, మరి కొమరయ్య పేరు మీద, బొమ్మవ్వ పేరు మీద, మరి యారాలు పేరు మీద, చెల్లె అక్క పేరు మీద, మరిది వదిన పేరు మీద మరొక రెండు వందల పదహారులే. అయితే
అదే ఆ ఊళ్ళో ఎవరయ్యా తల్లి మీద బిడ్డల చూడు, ఇలా సండే, రేపు మండే, ఎల్లుండి అండే ఏంటిదిరా ఏంటి
రేపు మండే, ఎల్లుండి ట్యూస్డే.
సండే సెలవు కాబట్టి నడువుల్లో చింత చెట్టు ఉన్నది, చింత చెట్టు కింద జెండగద్దె కాడికి పోయి ఆటలు ఆడుకొని వస్తామని. అయ్యో ఏంటి ఇది వడిసాల పైడి గుండ గుండు గుండు పాడు గారు వడిసెల గుండ వడిసెల పైడి గుండ ఉంగరమే రంగైన రాడా డుంగరమా ఉంగరమే రంగైన రాడా డుంగరమా. అయ్యో చేకొత్త తిరిగి పిటాల కొట్టంగా ఉంగరమే రంగైన రాడా డుంగరమా ఉంగరమే రంగైన రాడా డుంగరమా. అయ్యో ఇంటి వద్దగానే వెళ్ళిన ఉంగరమే రంగైన రాడా డుంగరమా ఉంగరమే రంగైన రాడా డుంగరమా.
అయ్యో పోయి వార్తగాని పొలకలేరుగా ఉంగరమే రంగైన రాట ఉంగరం ఉంగరమే రంగైన రాట ఉంగరం
ఏ బొంగోరి
అరే
ఇది జీవత్త కానీ ఇల్లు నేనగా ఉంగోరమే రంగైన రావటంగోరా ఉంగోరమే రంగైన రావటంగోరా. మరి రాను రాను కనుక ఆ బిడ్డ చూడు.
జనగత వెతికి వస్తామన్నారు.
ఉంగరమే రంగైన రాట ఉంగరమా ఉంగరమే రంగైన రాట ఉంగరం. అరే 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 రాజుల పిల్లగాళ్ళు చూడు రాను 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 చెప్పు బెదిరి చేరవచ్చనమ్మా.
ఓరి కుక్క పెడతానా?
ఓ పిచ్చి మొక్కదానా కాదే, ఇజ్జే ఇజ్జే అంటే నేను ఏమనుకోవాలి?
కుక్క అనుకుంటానా పోరి?
అరే అట్లా కాదు, ఎందుకంటే నీ పేరు తెలుస్తాను, పేరు పెట్టి పిలుతును, నీ పేరు తెలియదు కాబట్టి ఇదే
అమ్మ నీ పేరేం పేరమ్మా?
ఇచ్చి కాదే బుజ్జి అని పిలవాలి లంచముండా.
బుజ్జావాను
బుజ్జవ్వ
ఓ
బుజ్జవా?
గట్ల వీళ్ళు
అవ్వా నీ పేరు బతి పోసావా?
ఏ కాదు ఏ కాదు కాదు కాదు,
ఉప్పలు పోసావా? ఉప్పలు మైసావా?
లావణ్య లావణ్య లావణ్య.
మరి నీ పేరేం పేరమ్మా?
లావణ్య లావణ్య.
ఓ లవణ్య బాగానే పని చేపించింది అలా.
బా నిన్నటి సంజయ్ పడుతుంది అది పని.
అమ్మా కానీ ఒక మాట అమ్మ, ఇక్కడికి ఎందుకు వచ్చిల్లమ్మా మీరు?
మేము ఆ సంకరానికి వచ్చినాం.
ఎవరు సంకనాకుతారు? మీరు సంకనాకుతారని నేను చూస్తా.
మా కొడుకు మా కొడుకు సంఖ్య నాకు పో, మా కొడుకు సంఖ్య నాకు పో.
పొల్ల పొల్ల
మీ కొడుకు బో ఇవా
నిన్న కళ్ళు తాగిన వాడు తాళం చేసిండు లేదంట
జమీందారు కానీ
అయితే కానీ నీ పేరేం పేరు?
అమ్మా నా పేరు నీకు తెలియదా?
తెలియదు.
నా పేరు శ్రీవల్లి.
శ్రీవల్ల.
చంద్ర.
మేము ఎందుకొరకు రాలేదు, మేము ఆటలు ఆడుకునడానికి వచ్చినాం ఇక్కడికి.
అమ్మా ఏమేమి ఆటలు ఆడతారమ్మా?
ఓ కబడ్డీ ఆడతాం, ఖోఖో ఆడతాం, వంగుడుతుని కూడా ఆడతాం,
ఇది ఎగిటోళ్ళు ఇంతకు
ఇక నీతో ఇక కబడ్డీ ఆడాలంటే మా కొడుకు ఆడతాడు
కుచ్చుడు బిల్లు ఆడతాం.
అన్నీ ఆడుతుంది.
పో.
మీ కొడుకా ఆయనే ఆడతాడు.
కానీ అమ్మా అది ఆడోళ్ళు ఆడుకునే ఆటలా అమ్మా?
ఇగో మంచి మంచి ఆటలు వస్తాయి నాకు.
మంచి మంచి అంటే మంచి మంచి అంటే
కుచ్చుడు బిల్ల కుచ్చుడు బిల్ల
కుచ్చుడు బుల్లా
ఏయ్ బంగారి పుల్లా
గదే గదే గదే.
గాలి పుల్ల
కాశపుల్ల
ఇక నాతో ఆట ఆడతావా?
నీతోట? అబ్బా నేను ఎప్పుడు ఆటలు ఆడలేదమ్మా. ఇలా మీ ఇలా మీరు ఆడరు, నేను మిమ్మల్ని చూసి ఎప్పటికైనా నేను ఆడతా.
ఏ లేదు, మాతో ఆట ఆడితేనే నీకు ఆటలు వస్తాయి.
ఎట్లా
ఆడ మాతో ఆటలు రాంది, ఆటలు ఆడంది నీకు రానే రావు.
నువ్వు ఈ రాజుగారితో ఆడినావా?
గిల్లగిరిక మల్లె మొగ్గ
ఈ డోలు కొట్టారు.
ఓ వానితో బాగా ఆడేది నేను.
ఓ మీ ఇద్దరు మీ ఇద్దరు అయితే మొత్తం గడ్డ వల్ల అడుగు దాచుకునేది.
అస్సలు దొరకపోయేది మీ ఇద్దరు.
ఏం దాచుకునేది అయ్యా మీరు?
డ్రెస్ డ్రెస్ ఆడేది
డ్రెస్సు ఇగో ఇట్లా పట్టు, ఇగో ఇట్లా పట్టు, ఇగో ఇట్లా పట్టు,
రేస్ ఆడేదా? ఎట్లా? ఇగో ఇగో
గడ్డలలో వచ్చింది.
ఇట్లా పట్టు. ఓ my God!
మళ్ళీ అమ్మాయి గాడే.
మైగాడే శివుట్ల మైగాడా?
ఏ కాదు కాదు, ఓ my God అంటే దేవుడా అన్నట్టు.
ఓ పొలం దేవుడు ఆడికి వచ్చిండ్రా కొడుకు. మరి ఆనాడగడకి ఆడపిల్లడు బాల శ్రీవల్లి దేవి ఇక ఆర్యరాజ పిల్లలతో
ఓ లంజపడి చీర పోతుంది, చీర ఓ లంజని చీర పోతుంది, చీర మంచి మరి.
ఓ పాడమే పోతాంద్ర అయితే సీర ఈ సీర పాడు పోతే
అరే అరే పిల్లలతోని
నీ మీద మన్ను పోయ్యా. ఏ
బాగా పోతానంటే
పాడమే పోతాంది అయితే పాయ నీ పానం పాడు అబ్బో ఏగరాదురా నీ సీర పాడు.
చీర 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 మంచి అనుకో.
అబ్బో నా పేరు నా పేరు
ఓ అవ్వా, నీకు బొచ్చిన ఆటలు అన్నావు, ఒక్క ఆటకే ఊపుతాను ఏందమ్మా?
భూమి అంతా తిరుగుతాను.
ఏ భూమి మీద తిరుగుతాను. అబ్బో ఇక అవ్వ రాజుగాంతోనే మంచిగా ఆడుకునేది నేను డ్రెస్సు గడ్డంలో కొంచెం.
మరి నువ్వు వాళ్ళకి రేషన్ ఎక్కిస్తే నేను మంచిగానే చేసేది, ఇంకా కొద్దిగా చేయనుండే.
అబ్బో
నువ్వు ఎట్లా రేషన్ చేస్తాను?
నేను పోతాను ఇక.
అమ్మా ఎటు పోతాను అమ్మా?
నేను ఇంటికి పోతాను పిల్ల.
ఇంటికి ఎందుకు పోతాను?
మా అమ్మమ్మ వచ్చింది.
ఓ ఇంటికి పోయే వరకు మా మమ్మీ ఎదురు చూస్తా నా కోసం, బిడ్డ బిడ్డ నువ్వు ఇంత లేట్ అయ్యేదాకా ఆట ఆడుకోవాలని వస్తావా అని మా మమ్మీ తిడుతుంది, మా డాడీ తిడతాడు. నేను పోతానా?
ఓడిపోయినావా?
హరిహరాదుల పిలగళ్ళ చూడు అవ్వా అని
అబ్బో.
ఓడిపోతానవా?
పిలుద్దండి. ఆ బిడ్డ గుండెలు వలిగిపోతానైరా.
ఓడు.
ఏమిటి ఇన్ని రోజుల బట్టి మా కనుకున్న కన్న తల్లి మా కళ్ళ కానాలేదు, మా కనుకున్న కళ్ళ దాన్ని ఒక్కడు కానత్తండు. ఇవాళ కనుక మా తండ్రి వచ్చినాక మా తల్లి జాడ నేను ఎట్లా అడగాలే? ఓ బిడ్డ అన్నం తినమంటాడు. నేను అన్నం తిన్న తర్వాత ఎప్పటిలో ఊళ్ళకి వెళ్ళిపోతాడమ్మా. ఇవాళ కనుక నీ విసురుకలాంటి ముఖం చిన్న ఉత్తుకుంటా అవసరాన్ని ముఖం అలిగిపోయిన విసుకాయలు తీసిన.